అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫెస్టివల్ కి సూపర్ కలెక్షన్ అయితే తెప్పించేసానండి. చాలా మంది నిన్న షార్ట్ పెట్టంగానే బాగా అడిగారు సిస్టర్. కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఎంత బాగున్నాయి అంటే ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎన్ని చీరలు తీసుకుంటారో మీ ఇష్టం అనమాట. ఇందులో వచ్చేసి గ్రీన్ మ్యాంగో శారీస్ వచ్చాయి, అలాగే కాశ్మీరీ సిల్క్స్ అయితే కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి సిస్టర్. స్టాక్ అయితే లిమిటెడ్. ఇగో చూడండి ఇందులో కలర్స్, అలాగే ఇవే శారీస్ అన్నమాట. ఇంకా చాలా చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా స్పీడ్ గా బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి కొరియర్ అనేది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి సిస్టర్. ఇంకొక విషయం, ఇవైతే రిప్లికాలు కాదండి, ఒరిజినల్ వస్తాయి అనమాట పీసెస్. చాలా మంది ఈ రేట్ ఎలా ఇస్తున్నారని అడుగుతున్నారు. నేను చాలా లాంగ్ నుంచి తెప్పిస్తున్నాను, అలాగే మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి వస్తున్నాయండి. అందుకని ఇంత రీజనబుల్లో ఇస్తున్నాము. ఎందుకంటే మీరు బయట 10,000 అట్లా ఉన్న శారీస్ నేను వచ్చేసి 2,000 2,000 బిలోలో ఇస్తున్నాను. హ్యాపీగా తీసేసుకోండి సిస్టర్. వచ్చిన తర్వాత సూపర్ హ్యాపీగా ఫీల్ అవుతారు సిస్టర్. ఇది చూడండి, ఇవి వచ్చేసి ఏమో గ్రీన్ మ్యాంగో అండి, ప్యూర్ అనమాట సిస్టర్. క్వాలిటీలు అసలు కాంప్రమైజ్ అవ్వండి, అంత బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా మనకి మీనాకారి అండి. అసలు వర్క్ మీరు చూడండి ఒకసారి, వర్క్ కూడా అసలు ఎంత బాగా చేశారో, వీవింగ్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అలాగే ఇది చూడండి సిస్టర్, బ్లౌజ్ అండి. ఇది బ్లౌజు. అలాగే శారీ మొత్తం చూడండి అండి ఎంత బాగుందో. మంచి రెడ్ కలర్ అండి శారీ. అసలు చాలా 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 బాగుందండి. చూడండి ఒక్కసారి శారీ అయితే మటుకు ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ గా ఉంది సిస్టర్. మంచిగా సాఫ్ట్ అనమాట ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్, చక్కగా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్. మిస్ అవ్వకుండా తీసుకోండి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి, 1999 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను సిస్టర్. దాంట్లోనే ఈ కలర్ చూడండి ఎంత బాగుందోనండి. అసలు సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. అసలు చూడండి ఎంత బాగుందో, ఎంత సాఫ్ట్నెస్ ఉందో చూడండి. శారీ కూడా మంచి ఆకుపచ్చ గ్రీన్ అండి, ఆకుపచ్చ గ్రీన్. అస్సలు మిస్ చేసుకోవద్దు సిస్టర్, సూపర్ గా ఉంది. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి, 1999 ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ చూడండి కలర్ మంచి ఆరెంజ్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఎంత బాగుందో చూడండి. జస్ట్ ఓన్లీ 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే సూపర్ గా ఉంది. వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సిస్టర్. ఇది చూడండి, నేను ఇందాక గ్రీన్ ఓపెన్ చేయలేదు కదా, మళ్ళీ ఎందుకని ఓపెన్ చేశాను. బాగుంది సిస్టర్, మంచి ఆకుపచ్చ గ్రీన్ అండి. శారీ అయితే ఎంత బాగుందో సిస్టర్, చాలా బాగుంది. గ్రీన్ మ్యాంగో అండి. అసలు క్వాలిటీ మటుకి సూపర్ అంటే సూపర్. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి.
సిస్టర్ ఇది వచ్చేసి మటుకి ఆరెంజ్ అండి. చాలా బాగుంది సిస్టర్. డార్క్ ఆరెంజ్ కాదు, అలానే లైట్ కాదు, చాలా బాగుంది అనమాట కలర్. అండ్ అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో, మల్టీ డిజైన్ మీనాకారి వర్క్ తో చాలా హైలైట్ చేశారండి శారీ వచ్చేసి. జస్ట్ కాస్ట్ వచ్చేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది చూడండి సిస్టర్, మంచి ఆనియన్ పింక్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా ఇచ్చారండి. అన్ని డార్క్ కలర్సే, ఎక్సలెంట్ గా ఉందండి. మంచి ఆనియన్ పింక్, ఇది కూడా మనకి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది చూడండి అసలు ఎంత బాగుందో, మంచి డార్క్ లావెండర్ అండి. చాలా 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 సూపర్ ఉందండి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూసారా ఎంత బాగుందో, మంచి పిస్తా గ్రీన్ అండి. ఇదంతా చాలా మంది ప్రింట్ అనుకుంటారు, అసలు ప్రింట్ అనేది ఉండదండి వీటిలలో, మొత్తం వీవింగ్ అండి, వీవింగ్ ఉంటుంది, అసలు ప్రింట్ అనేది ఉండదు ఈ శారీస్ కి. అసలు ఎంత బాగుందో చూడండి శారీ అంతా. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది చూడండి, ఇది వచ్చేసి డార్క్ మెరూన్ అండి. అసలు ఎంత బాగుందో శారీ చూసారా, సూపర్ అంటే సూపర్ గా ఉందండి. చాలా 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 బాగుంది సిస్టర్ శారీ వచ్చేసి, ఎక్సలెంట్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. గ్రీన్ మ్యాంగో శారీ. సిస్టర్ ఇది చూడండి, మంచి కాఫీ కలర్ అండి. అసలు ఎంత బాగుందో డిజైన్ చూడండి, మంచి డార్క్ కలర్ మీద మనకి మీనాకారి డిజైన్ చేశారు కాబట్టి శారీకి చాలా బాగా లుక్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి గ్రీన్ మ్యాంగో శారీ అయితే వస్తుందండి. 1999 ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది చూడండి, ఇది మంచి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కాదు, అలాగే పిస్తా గ్రీన్ కాదు, మంచి కలర్ అండి. సంపంగి గ్రీన్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది కలర్ వచ్చేసి. అసలు డిజైన్ అయితే చూడండి అండి, పైట పళ్ళు కానీ మనకి డిజైన్ కానీ అసలు చాలా బాగా చేశారండి. అసలు ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. 1999 ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఈ శారీ చూడండి, కలర్ అయితే ఎంత బాగుందో, మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. కలర్ మీద మంచి డిజైన్ కూడా ఎక్సలెంట్ గా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇది కూడా 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా గ్రీన్ మ్యాంగోనేనండి శారీ. సిస్టర్ ఈ శారీ చూసారా? ఈ శారీ పెళ్ళికి పెళ్లి కూతురు కట్టినా కానీ చాలా బాగుంటుందండి తరుణాల చీర కింద. అసలు ఎంత బాగుందోనండి శారీ వచ్చేసి. ఇది కలర్ వైట్ కాదండి, మనకి క్రీమీ వైట్ వస్తుంది అనమాట. అసలు డిజైన్ చూడండి ఎంత సూపర్ గా ఉందో, చాలా బాగుంది సిస్టర్. హ్యాపీగా బుక్ చేసుకోండి. 1999 free shipping. Sister ఇది చూడండి, మనకి పచ్చి మామిడికాయ కలర్ అండి. కలర్ కూడా మంచి డార్క్ అన్నమాట. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మనకి అంటే గ్రీన్ అయితే కాదు, పచ్చి మామిడికాయ కలర్ అండి ఇది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఇది కూడా 1999 ఫ్రీ షిప్పింగ్ అండి.
సిస్టర్ ఈ శారీ అయితే చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. మంచి లైట్ లావెండర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కాస్ట్ 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి సిస్టర్, మంచి నావీ బ్లూ కలర్ అండి. శారీ వచ్చేసి నావీ బ్లూ కూడా కాదు, మంచి డార్క్ నమలి పింఛం కలర్ అండి. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్గా ఉంది. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా గ్రీన్ మ్యాంగో శారీ అండి. డార్క్ వైన్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. అసలు మీకు ఏ కలర్ తీసుకోవాలో కూడా అర్థం కాదు సిస్టర్, అంత మంచి కలర్స్ వచ్చాయి గ్రీన్ మ్యాంగోలో. హ్యాపీగా చూసి అయితే బుక్ చేసుకోండి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంతట్లో ఈ కలర్స్ అయితే అయిపోయినాయి, ఇంకా వేరే డిజైన్స్ అయితే నేను చూపిస్తాను. సిస్టర్ ఇది చూడండి, ప్యూర్ కాశ్మీరీ సిల్క్స్ అండి. అసలు ఎంత బాగున్నాయో, చాలా రీజనబుల్ అయితే నేను తెప్పించానండి. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కూడా ఏమి ఉండదండి, ఓన్లీ ప్లెయిన్ బ్లౌజ్. చాలా బాగుందండి, మంచి లైట్ వెయిట్. అలాగే ఈ వర్క్ చూడండి అండి, ఎంత బాగుందంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. డిజైన్ కూడా బాగా చేశారు, అసలు ఎంత సూపర్గా ఉందోనండి. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ అండి శారీ వచ్చేసి మనకి. చాలా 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 బాగుంది, అస్సలు ఎవ్వరు మిస్ అవ్వద్దు సిస్టర్. ఇగో చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు కాశ్మీరీ సిల్క్ అండి ఇది. ఇదిగో చూడండి డిజైన్స్ కూడా ఎంత బాగా ఇచ్చారో, కలర్ కూడా చాలా బాగుందండి. హ్యాపీగా తీసేసుకోండి. ఇట్లా చూపిస్తాను ఒకసారి. ఇగో చూడండి సూపర్గా ఉందండి. కాస్ట్ అయితే మటుకి 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1650 free shipping. Sister ఈ శారీ చూడండి, ఇది కూడా కాశ్మీరీ సిల్క్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజు. శారీ అయితే మటుకి చాలా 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 సాఫ్ట్ అండి, మంచి లైట్ వెయిట్, చాలా బాగుందన్నమాట. చూడండి, చూసారా ఎంత బాగుందో, ఎల్లో కలర్ అండి. కాస్ట్ అయితే మట్టుకి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది కూడా కాశ్మీరీ సిల్క్ అండి. అసలు ఎంత బాగుందో శారీ చూసారా, అసలు వీవింగ్ చూసారా ఎంత బాగా డిజైన్ చేశారో. శారీకి వచ్చేసి, సారీ సిస్టర్ బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి, డార్క్ లావెండర్ అనమాట. కాస్ట్ వచ్చేసి మట్టుకి చాలా రీజనబుల్ అండి, 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ చూసారా ఎంత బాగుందో, కాశ్మీరీ పట్టు శారీ అండి ఇది మనకి. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి, చాలా లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మంచి బోర్డర్ అయితే ఇచ్చారు. శారీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. డిజైన్ అయితే చూసారా ఎంత బాగుందో అసలు, చాలా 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 బాగుంది సిస్టర్. ఒకసారి మీకు నేను శారీ కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారు, శారీ కూడా ఎంత బాగుందో చూడండి. ఎక్సలెంట్గా ఉంటుందండి కట్టుకుంటే మట్టుకి. చాలా రీజనబుల్ కాస్ట్ అండి. కేవలం మనకి 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. శారీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సిస్టర్, ఇది కూడా మనకి కాశ్మీరీ పట్టు శారీ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మంచి లేస్ అయితే ఇచ్చారు. శారీ అయితే మట్టుకి లుక్ చూడండి అండి, అసలు మీరు లుక్ చూడండి, అసలు అదిరిపోయిందండి, అసలు చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అండి శారీ వచ్చేసి. చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి శారీ. హ్యాపీగా తీసేసుకోండి సిస్టర్. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. 1999 free shipping. Sister చూసారా అసలు శారీస్ ఒక్కొక్క చీర అసలు ఎంత బాగుందోనండి. వచ్చిన తర్వాత అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి మీరు, ఇంత కాస్ట్లీ పీసెస్ మాకు ఇంత తక్కువకి వచ్చాయని. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. ఇది చాలా మంది ప్రింట్ అనుకుంటారేమో, అసలు ఈ శారీస్లలో ప్రింట్ అనేది ఉండదండి, మొత్తం వీవింగ్ అనమాట అది. అసలు ఈ శారీస్లలో ప్రింట్ కాదండి, అసలు ప్రింట్ అనేది రాదు ఇంత కాస్ట్లీ శారీస్లో. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా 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 బాగుంది. కాశ్మీరీ పట్టు శారీ అండి ఇది. అసలు చాలా లైట్ వెయిట్, చాలా మెత్తగా ఉందండి. ఎంత బాగుందో శారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా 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 బాగా ఇచ్చారు. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. 1999 free shipping. అసలు ఫెస్టివల్ లుక్ అయితే అద్దరిపోతుందండి. 1999 free shipping. Sister, ఇది వచ్చేసి గ్రీన్ మ్యాంగో అండి. సింగిల్ శారీ ఉందన్నమాట ఇది కూడా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్కి లేస్ అట్లా ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఎందుకంటే శారీ మొత్తం చాలా హెవీ. మీరు కావాలంటే బ్లౌజ్కి వర్క్ అయినా చేయించుకోవచ్చు. అసలు ఇక్కడ డిజైన్ అయితే చూసారా ఎంత బాగా చేశారో. ఇదిగో చూడండి శారీ అయితే చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి sister. 1999 free shipping. Sister, ఇది కూడా కాశ్మీరీ సిల్క్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ శారీ మొత్తం చూడండి అసలు ఎలా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది డార్క్ ఆరెంజ్ అండి. శారీ అయితే మటుకి చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి కాశ్మీరీ సిల్క్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి ప్లెయిన్ మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. అండ్ శారీ మొత్తం చూడండి, మొత్తం మనకి ఇలా డిజైన్ అయితే చేశారు. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో చూడండి. మనకి రియల్ పీసెస్ అండి ఇవి. చాలా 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 బాగున్నాయి. ఎక్సలెంట్గా ఉందండి పీస్ వచ్చేసి. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందో. నా దగ్గర సింగిల్ పీసులే ఉన్నాయి కదా సిస్టర్, ఎక్కువ దొరికితే ఖచ్చితంగా తెప్పించేదాన్ని. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. శారీ వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి, నాది గ్యారంటీ అనమాట. అంత బాగున్నాయండి శారీస్. చూసారా డిజైన్ కూడా చూసారా ఎంత బాగా ఇచ్చారు అసలు. అసలు వీవింగ్తో డిజైన్ అనేది ఎంత హైలైట్ చేశారో, దగ్గ అసలు బంగారం మెరిసినట్టు మెరుస్తున్నాయండి శారీస్.
డిజైన్ కూడా చూడండి ఎంత కొత్తదనం ఉందో దీంట్లో శారీలో, చాలా బాగుందండి, సూపర్గా ఉంది. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది కూడా కాశ్మీరీ సిల్క్ అండి. అసలు కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ మొత్తం డిజైన్ అయితే చూడండి ఎంత బాగా ఇచ్చారో అసలు, చాలా బాగుందండి శారీ అయితే మటుకి. చూడండి, చూసారా కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో అసలు, మంచి కలర్ కాంబినేషన్ అండి. కాస్ట్ వచ్చేసి 1550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి, అసలు గోల్డ్ మంచి డార్క్ నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ అయితే ఇచ్చారనమాట. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ అంతా చూడండి అండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు మీకు ఏ చీర తీసుకోవాలో కూడా అర్థం కాదు సిస్టర్, అంత బాగున్నాయి అనమాట. చూడండి ఎంత సూపర్గా ఉందో చూసారా శారీ కూడా వచ్చేసి. కాస్ట్ వచ్చేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఇది కూడా కాశ్మీరీ సిల్క్ అయితే వస్తుందండి శారీ. ఇది చూడండి బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇదిగో చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉందండి. హ్యాపీగా బుక్ చేసుకోండి సిస్టర్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి ఆరెంజ్ కలర్. అలాగే శారీ కాస్ట్ వచ్చేసి 1650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ శారీ చూసారా ఎంత బాగుందో కాశ్మీరీ సిల్క్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ అయితే చేశారు. అలాగే శారీ అంతా చూడండి డిజైన్ అయితే ఎంత బాగా చేశారో అసలు. ఇదిగో చూడండి, చూసారా ఎంత సూపర్గా ఉందో డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసి. కాస్ట్ అయితే మటుకి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. 1999 free shipping. Sister చూసారా ఎంత బాగుందో శారీ వచ్చేసి, చాలా బాగుందండి. అలాగే ఇది మనకి బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం డిజైన్ అయితే చూడండి అండి, చాలా బాగా చేశారండి డిజైన్. కట్టుకుంటే ఎంత బాగుంటాయోనండి ఈ శారీస్ చూడండి. ఇదిగోండి సిస్టర్, ఇట్లా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి. కాస్ట్ అయితే మట్టుకి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, కాశ్మీరీ సిల్క్ అండి. ఇదిగో చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగుందో శారీ. ఇదిగోండి చూసారా ఎంత సూపర్గా ఉందో. మంచి పింక్ కలర్ అండి శారీ వచ్చేసి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 1999 free shipping. Sister ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూడండి, డిజైన్ కూడా ఎంత బాగా చేశారో చూడండి. కాఫీ కలర్ అలాగే గోల్డ్ అండి, చాలా బాగుందన్నమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ అయితే చూడండి ఎంత బాగా డిజైన్ చేశారు అసలు, చాలా సూపర్గా ఉందండి.
మీరు కట్టుకుంటే సిస్టర్ అసలు ఎక్కడ తీసుకున్నారని అడుగుతారు, అంత బాగున్నాయండి శారీస్ వచ్చేసి. అసలు మనం ఎట్లాగైనా కట్టుకోవచ్చు అండి, చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్నెస్ కూడా. కాస్ట్ వచ్చేసి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. అలాగే శారీ, ఈ శారీ చూడండి, డిజైన్ కూడా చూడండి ఎంత బాగా చేశారంటే డిజైన్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ మొత్తం డిజైన్. మంచి గ్రీన్ అను అలాగే గోల్డ్ మిక్సింగ్లో ఉందండి శారీ. అసలు చూసారా ఎంత బాగుందో. 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందోనండి. బ్లౌజు అలాగే శారీ అయితే చూడండి అండి ఎంత బాగుందో చూడండి. అసలు చెప్పాలంటే వీటిలో ఇంకా కలర్స్ దొరికినా నేను తెప్పించేదాన్ని సిస్టర్, కానీ కలర్స్ అయితే నాకు దొరకలేదనమాట. ఇదిగో చూడండి, ఎక్కువ కలర్స్ కూడా లేవు దీంట్లో, మొత్తం మీద ఒక 2 కలర్స్ వచ్చాయి అంతే. ఇదిగో చూడండి శారీ చూసారా ఎంత బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్గా ఉందండి. 1999 కాస్ట్, ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది వచ్చేసి కాశ్మీరీ సిల్క్ అండి. చూడండి ఇది బ్లౌజ్ అండ్ శారీ అంతా చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో అసలు. పికాక్ డిజైన్తో చాలా హైలైట్ చేశారండి. కలర్ వచ్చేసి కాఫీ కలర్ అండి, ఇది మంచి కలర్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. శారీ కాస్ట్ వచ్చేసి మట్టుకి 1750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1750 ఫ్రీ షిప్పింగ్. సిస్టర్ ఇది కూడా మష్రూమ్ సిల్క్ అండి. ఇది మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు, మంచి పింక్. సిస్టర్ సారీ అండి, మష్రూమ్ సిల్క్ అని అదే పర్ వస్తుంది, కాశ్మీరీ సిల్క్ అండి. అలాగే చూడండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఫ్లవర్ డిజైన్తో చాలా బాగా ఇచ్చారు. పింక్ కలర్ అండి, ఇదిగోండి పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. కాస్ట్ వచ్చేసి మట్టుకి 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ శారీ చూసారు కదా ఎంత బాగుంది అసలు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ కూడా 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. సిస్టర్ శారీస్ అన్నీ చూపించాను, స్టాక్ అయితే లిమిటెడ్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ అయితే తీసేసుకోండి, ఎందుకంటే ఫెస్టివల్కి ఇంతకన్నా ఆఫర్ మీకు ఎక్కడా దొరకదనమాట. బయట ఎక్కువ కాస్ట్ ఉన్న శారీస్ అన్ని మంచి రీజనబుల్గా తెప్పించి Ramya Collections అయితే మీకు అందజేస్తుందండి. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఒకటి కావాలా, రెండు కావాలా, మూడు కావాలా, ఇంకా మీ ఇష్టం అండి. హ్యాపీగా పండగ లోపే మ్యాక్సిమం మీకు అందేలాగా ట్రై చేస్తాను. స్పీడ్గా బుక్ చేసుకోండి.